వాక్చాతుర్యపు మాయలో పడని వాళ్ళు చాలా అరుదుగా ఉంటారండి. ప్రతి అమ్మకందారుడు తాను అమ్మదలుచుకున్న వస్తువు గొప్పతనాన్ని ఆకాశానికి ఎత్తి మరీ చెప్తాడు. రకరకాలుగా దాన్ని వర్ణించి ఆ వస్తువు గనక కొనకపోతే మన జీవితమే వ్యర్థం అన్నంతగా మనల్ని ప్రభావితం చేస్తాడు. ఆ మాయాజాలం నుంచి బయటపడటం అంత తేలిక కాదండి. చదువుకున్న వాళ్ళకే వినియోగదారులకు కూడా హక్కులుంటాయన్న విషయం తెలియదు. ఇక గ్రామీణ ప్రాంతాల ప్రజల్ని, చదువురాని అమాయకుల్ని నమ్మించి నకిలీ కల్తీ సరుకుల్ని అంటగట్టడం అమ్మకందారుడికి మంచినీళ్లు తాగినంత తేలిక. సరే, ఇప్పుడైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
హాయ్, welcome to ఆట. ప్రతిసారి మన ఆటలో బోల్డ్ అని కబుర్లు చెబుతూ సరదా సరదా ఆటలు ఆడిస్తూ మిమ్మల్ని ఎంతగానో ఎంటర్టైన్ చేస్తున్నాం కదండి. మరి ఈ రోజు మన ఆట దిల్సుఖ్ నగర్కి వచ్చేసిందండి. సో దిల్సుఖ్ నగర్లో కొంతమంది సఖులు మన ఆటలో పార్టిసిపేట్ చేయడానికి రెడీగా ఉన్నారు. మరి వాళ్ళని పలకరించి ఒక ఆట ఆడిద్దామా? పదండి. హాయ్ అండి.
హాయ్.
హాయ్. ఏంటి ఏం తినలేరా ఏంటి పొద్దున్న నుంచి? తిన్నారా?
కానీ
మరి ఏంటి సౌండ్ రావట్లేదు అసలు?
అరిగిపోయింది చాలాసేపు కాబట్టి.
అరిగిపోయిందంటండి అప్పుడే. ఇంకా అరగడానికి చాలా టైం ఉంది, ఇంకా ఆటలు ఆడించలేదు, మీతో మాట్లాడలేదు, బాగా తినేసి రావాలి.
ఇక్కడికి రావాలని అర్లీగా తినేసి వచ్చినాం అన్నట్టు ప్రోగ్రామ్కి పార్టిసిపేట్ చేయడానికి.
అవునా? పర్లేదండి, మీకు ఆకలి కూడా అంటే గుర్తుకు రావాలంటే నేను ఎంటర్టైన్ చేస్తాను మిమ్మల్ని.
ఓకే.
సో ఇంతకీ మీ పేర్లు మాకు కావాలి. ముందుగా మీరు
My name is Rachana.
రచననా అర్చనా?
Rachana.
Rachana, okay. రాస్తారా కవితలు అవి అన్నా రాస్తారా? సరే, మీ పేరండి?
హాయ్ ప్రశాంతి, నా పేరు జ్యోతి.
హలో అండి, మీ పేరు? జ్యోతి గారికి డింపుల్ బాగా పడుతున్నాం మీరు నవ్వండి ఒకసారి. అది ఓకే. ఏం చేస్తుంటారు మీరు?
నేను హౌస్ వైఫ్.
House wife. Kids ఉన్నారు?
ఇద్దరు పాపలు.
ఇద్దరు పాపలే.
పెద్ద పాప ఫస్ట్ ఇయర్, చిన్న పాప 8th class.
అంత పెద్ద పిల్లలు ఉన్నారా మీకు? మీ వారు ఏం చేస్తుంటారు?
మా వారు business.
Business. Thank you, thanks a lot. And ఇక మీరు?
హాయ్ ప్రశాంత్.
హలో అండి.
వనజ,
వనజ గారు ఏం చేస్తుంటారు?
House wife.
House wife.
ముగ్గురు పిల్లలు, ఇద్దరు పాపలు, ఒక బాబు. మా వారు బాబు మధ్యలో, పెద్ద పాప 10th, ఇంకో పాప 7th, Babu 8th.
బాబు చిన్నోడా? మధ్యలో అటు ఇటు అమ్మాయిలు.
Hi Prashanti.
Hi hi, నీ పేరు?
మంజు.
మంచి శారీ బాగుందమ్మా.
Thanks. మీది కూడా బాగుంది.
ఎక్స్చేంజ్ చేసుకుందామా?
చేసుకుందాం చేసుకుందాం చేసుకుందాం.
ఆలోచించుకో, అది ఇక్కడ నుంచి రావాలి, ఇక్కడ నుంచి కాదు.
ఇక్కడ నుంచే చెప్తా, చేసుకుందాం.
పర్సనాలిటీ ఎలాగో ఇద్దరు ఒకేలా ఉంది కూడా.
సేమ్.
సో చెప్పు, ఏం చేస్తుంటావు?
నేను బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాను.
ఎక్కడ ఉండేది?
చంపాపేటలో ఉంటాను.
ఓ, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చావా దిల్సుఖ్ నగర్కి?
వచ్చు. యా, ప్రోగ్రామ్ కోసం రావాలి కదా.
ఓకే. చూస్తుంటావా ప్రోగ్రామ్?
చూస్తాను.
సో పరిచయాలు చాలా చక్కగా జరిగాయండి, అందరూ చాలా యాక్టివ్గా ఉన్నారు. వీళ్ళ యాక్టివ్నెస్ తగ్గక ముందే వీళ్ళని ఒక ఆట ఆడించేద్దాం. సో మరి నేను ఆడించే ఆట ఆడడానికి మీరంతా రెడీయా? రెడీ? వాయిస్ రావట్లేదండి వీళ్ళ నోట్లో.
Ready.
ఇది కావాలి మాకు. సరే అయితే పదండి, మీకు ఏమేంటో చెప్తాను. గేమ్ ఏంటంటే, నా దగ్గర పల్లీలు ఉన్నాయి కదా, ఈ పల్లీల్ని ఫాస్ట్ ఫాస్ట్గా ఎవరు ఒలిసి తినేసేస్తారో వాళ్ళ విన్నర్.
తినాలా?
సరే, రెడీ.
ఆకలేస్తుంది అన్నారు మీరు ఎలాగో.
ఓకే.
సరే ఓకే అంటే ఓకే. ఇంత ఈజీ తినడానికైతే ఇంట్లోనే తినుకోవచ్చు కదా, ఇంత దూరం ఎందుకు రావడం? సరే, గేమ్ ఏంటంటే అక్కడ కలర్ఫుల్ గ్లాసెస్ కనిపిస్తున్నాయి పిరమిడ్ షేప్లో, దాన్ని చక్కగా అరేంజ్ చేసి పెట్టేసాం. సో ఈ పల్లికాయలతో అక్కడి నుంచి కొట్టాలన్నమాట. ఎవరైతే ఎక్కువగా గ్లాసెస్ని కింద పడేస్తారో వాళ్ళే విన్నర్. రచన చాలా ఎక్సైటెడ్గా ఉందండి. గేమ్ చెప్పకముందే కంప్లీట్గా అర్థం చేసేసుకుంది, చాలా షార్ప్, టూ స్మార్ట్. అందుకే ఫస్ట్ రచన వెళ్తుంది.
ఓకే.
ఓకే అంట, చాలా కాన్ఫిడెంట్గా ఉంది. ఫైన్. సో ఏంటంటే కొట్టినప్పుడు గ్లాస్ ఆ పొజిషన్లో ఉండకుండా కింద పడిపోవాలి. అది కింద పడ్డప్పుడు ఎలా ఉన్నా పర్లేదు, బట్ కింద మాత్రం పడిపోవాలి. నార్మల్గా కొట్టడం అంటే ఎవరైనా కొట్టేస్తారు, ఒకరినొకరు కొట్టుకుంటారు, చాలా ఇట్లు కూడా పీక్కుంటారు ఆడవాళ్ళు అయితే.
అది ట్విస్ట్.
కొట్లాడే విషయంలో నంబర్ 1 అని మాకు తెలుసు. సో ఇప్పుడు చూపించండి మీ ప్రతాపం. మీరు ఎవరితో కొట్లాడాలంటే
మనకు వాళ్ళని మనసులో దృష్టిలో పెట్టుకొని ఆ గ్లాసెస్ని పెట్టాలి.
దీంతో అన్నమాట. సో దీన్ని క్యాటర్ బాల్ అంటారు. పిల్లలు చక్కగా ఆడుకునేటప్పుడు గిల్లోర్ గిల్లేర్ గిల్లోర్ ఏమో అంటుంటారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అనమాట. ఓకే, గిల్లోర్ దీంతో గురి చూసి మనుషుల్నే కాదు మేము వాటిని కూడా కొడతాం, విన్ అవుతామని ప్రూవ్ చేసుకోవాలి. ఓకేనా? మరి ఫస్ట్ ఎవరు వెళ్తున్నారు? రచన తన అని చెప్పేసుకుంటే వెళ్తాను. సో రచన తర్వాత ఎవరు వెళ్తారు?
నేను
మీరు. ఆర్డర్ వెళ్ళిపోదామయ్యా. 1 2 3 3 4. Okay, so all the best మీ అందరికీ. మరి ఫస్ట్ రచన నువ్వు వెళ్తా అని చెప్పావు కదా, తీసుకో, వెళ్ళిపో. సో రచన రెడీ కదా? All the best, your time starts now. బాగా అన్నా, గుడ్. నీ స్కోర్ ఎంత?
ఏం ఆడలే,
ఆడలేదా? ఎందుకు ఆడలేదు?
పడట్లే.
పడట్లేదా? సరే, ఇప్పుడు జ్యోతి గారు చూపిస్తారు చూడు. ఎందుకు పడదు జ్యోతి గారు? పడతలేదంట, మరి మీరు పడేయండి దాన్ని, ట్రై చేయండి.
ట్రై చేస్తాను.
All the best. వెళ్ళండి జ్యోతి గారు, ready? Your time start now.
జ్యోతి గారు సూపర్. ఏంటి రచన కంప్లైంట్ ఇచ్చావు ఇందాక పడట్లేదు అని, చూసావా? సరిగ్గా కాన్సన్ట్రేషన్తో బాగా లాగి కొట్టావు అనుకో అలా పడిపోతాయి. బాగా తిను. మనం కింద పడ్డాయి కాకుండా పైన ఉన్నాయి క్యాల్కులేట్ చేస్తే మీరు 2 కొట్టలేదు, మిగతా అన్ని కొట్టేశారు. ఓకే చలో, వెరీ నైస్. సో నెక్స్ట్ ఇది ఇచ్చేసేయండి. మంజు రెడీ? కొట్టు కొట్టు కొట్టకపోతే నేను కొడతా. కదా Manju ready? All the best, బాగా ఆడు. రెడీ? టైం స్టార్ట్ నా. ఏంటిది మంజు, ఎంత హోప్ ఉండేనో నాకు తిన మీద. లాస్ట్ వనజ, వనజ గారు రెడీయా?
వనజ. రెడీ.
వనజ గారు రెడీ కదా? Ready, your time starts now. ఏం జరిగింది వనజ గారు?
ఏమీ జరగలేదు ఇక్కడ.
మరి ఏంటి గ్లాసెస్ తప్ప మొత్తం అక్కడ పక్క చుట్టుపక్కలంతా కొట్టేశారు మీరు.
అదే అక్కడ గ్లాసెస్ పాడవుతుందేమో అనేసి అలా కొట్టలేదు.
గ్లాసెస్ పాడవుతాయంట, మిగతా అంత పాడైనా పర్లేదు గ్లాసెస్ పాడవుతాయని గ్లాసెస్ కొట్టలేనండి. ఈవిడ చాలా ముందు చూపు ఉంటుందండి. ఓకే, కానీ మీ స్కోర్ అయితే 0. మీ ముగ్గురు ఆటలు ఈవిడే ఆడేశారు. సో ఇక క్లియర్ అండి, ఇవాళ మన ఆట విన్నర్ జ్యోతి గారు. సో జ్యోతి గారు, ఇవాళ మా ఆట ఎపిసోడ్ విన్నర్ మీరు కాబట్టి మీకు శ్రద్ధ ఎక్స్టెన్షన్ సికింద్రాబాద్ వాళ్ళ తరఫు నుంచి ఈ గిఫ్ట్. కంగ్రాచులేషన్. సో ఇదండి ఇవాళ మన ఆట. చూస్తూ బాగా ఎంజాయ్ చేశారు కదా. మరి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి మరింత ఎంజాయ్ చేయొచ్చండి. అందుకు మీరు చేయవలసిందల్లా జస్ట్ ఒకే ఒక ఫోన్ కాల్. మరి మీరు కాల్ చేయవలసిన మా నంబర్ 04023556540. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. అంతవరకు take care, keep smiling, bye.